హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు కొత్త చీరలు ఎలా ఉతకాలో కలర్ పోకుండా చూపిస్తాను. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా హెల్దీ రెసిపీ చూపిస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది రాగి రవ్వతో ఉప్మా ఎలా ప్రిపేర్ చేయాలో. తెలియని వాళ్ళైతే ఒకసారి చూసి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. చిన్నపిల్లలు కూడా అస్సలు పేచీ పెట్టకుండా తినేస్తారు, అంత బాగుండిద్ది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టూ స్పూన్స్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు పల్లీలు యాడ్ చేయండి. పల్లీలు స్కిప్ చేయకుండా వేసుకోండి, ఎందుకంటే మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో పంటికి తగులుతూ టేస్ట్ అనేది బాగుండిద్ది. మరీ అలా ప్లెయిన్గా ఉప్మా చేయటం కన్నా ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని అలాగే పల్లీలు కూడా యాడ్ చేస్తే టేస్ట్ బాగుండిద్ది. సన్నగా కట్ చేసిన క్యారెట్, అలాగే ఇందా చూపించా కదా చిన్న అల్లం ముక్క చిక్కు తీసి సన్నగా కట్ చేయండి, ఫ్లేవర్ అనేది బాగుండిద్ది. తర్వాత వచ్చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి. మనకి పచ్చిమిర్చి కూడా ఎక్కువే వేసుకోవాలి, చప్పగా లేకుండా ఉంటుందండి. మనకి ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్లో రాగి రవ్వ అందుబాటులో ఉంటుంది కదా. చూశారు కదా, రాగి రవ్వ ఇలా మనకి బొంబాయి రవ్వలాగే పొడి పొడిలాగా ఉంటుంది. ఒకవేళ మీకు రాగి రవ్వ అందుబాటులో లేకుండా రాగి పిండి ఉంటే ఫస్ట్ రాగి పిండిని ఆయిల్ ఏమీ లేకుండా డ్రై రోస్ట్ చేయండి. అప్పుడు మనకు అది కూడా పొడి పొడిగా వస్తుంది. ఒక గ్లాసు రాగి రవ్వకి రెండు గ్లాసుల వరకు వాటర్ వేశాను. తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేశాను. మీకు ఇష్టమైతే పచ్చి బఠానీ అలాగే సన్నగా కట్ చేసిన టమాటా కూడా వేసుకోవచ్చు. వాటర్ బాగా మరిగిన తర్వాత రాగి రవ్వ యాడ్ చేయటమే. మనకి బొంబాయి రవ్వలాగా కొంచెం కొంచెం వేసుకొని కలపాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి గడ్డలు అయితే కట్టదండి. డైరెక్ట్గా రాగి రవ్వ వేసేసి లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉంచేస్తే మనకి రాగి ఉప్మా రెడీ అయిపోతుంది. ఉప్మా కన్నా కూడా రాగి రెసిపీ అనొచ్చండి, ఎందుకంటే మధ్యాహ్నం టైంలో తినొచ్చు, అలాగే నైట్ డిన్నర్కి కూడా తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. దీనికి కొబ్బరి పల్లీలు కాంబినేషన్ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. లెమన్ పిండుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది, అలాగే చాలా హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా, చాలా కమ్మగా ఉండే రాగి ఉప్మా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొత్త శారీస్ ఉన్నాయండి, వాష్ చేయాలి. కొత్త శారీస్ డ్రై వాష్కి ఇస్తే రెండు మూడు వందలు అవుతుంది కదా, అలా కాకుండా ఇంట్లోనే ఈజీగా వాష్ చేసేసుకొని ఐరన్కి ఇచ్చుకోవచ్చు. కలర్ పోకుండా ఎలా చేయాలో చెప్తాను, మీకు అవసరం అనుకుంటే ఫాలో అవ్వండి. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అలాగే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఫ్యాన్సీ శారీ కట్టుకుంటాం కదా, ఫ్యాన్సీ శారీస్ అయినా కూడా ఇలా ట్రై చేయండి, కలర్ అయితే అస్సలు పోదు. నేను ఎప్పుడు ఇలానే వాష్ చేస్తాను. సర్ఫ్ అయితే అస్సలు యూజ్ చేయమాకండి, ఎందుకంటే మనకి దాంట్లో మురికి పోవటానికి బ్లీచింగ్ వాడతారు. అందుకోసమే కొత్త శారీస్ అయితే ఎప్పుడు సర్ఫ్లో మాత్రం ఉంచమాకండి.
కొత్త బ్లౌజులు లేకపోతే sari petticoats first time wash చేసేటట్టయితే వాటర్లో కొంచెం సాల్టు, నిమ్మ చెక్క వేయండి. అలా కాకుండా మీరు రెండు మూడు సార్లు ఉతికిన తర్వాత అయితే ఇట్లా వాటర్లో షాంపూ యూజ్ చేయాలి. ఏ షాంపూ మీరు యూజ్ చేస్తుంటే అదే వేసేయండి. మీకు ఘనంగా ఇంకా ఓపిక ఉంటే కుంకుడుకాయ రసం ఉండిద్ది కదా, కుంకుడుకాయలు ఒక గుప్పెడు అలా కొట్టేసి పావు గంట సేపు నానబెట్టేస్తే మనకు రసం వచ్చింది కదా, ఆ రసాన్ని ఈ వాటర్లో వేసేసి బాగా కొత్తగా ఫస్ట్ టైం వాష్ చేసేటట్టయితే దాంట్లో అలా ముంచేసి జస్ట్ అలా రెండు మూడు నిమిషాలు ఉంచేసి ఆరేస్తే అస్సలు కలర్ పోదండి. అలా కాకుండా రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత అయితే ఇట్లా వాటర్లో షాంపూ వేసేసి ఇలా నానబెట్టేసేయండి. నానబెట్టడం అంటే ఎక్కువసేపు అస్సలు ఉంచకూడదు, జస్ట్ అలా ఐదు నిమిషాలు ఉంచేస్తే సరిపోతుంది. మనకి మురికి అనేది ఏమీ ఉండదు. కొంచెం ఉంటే మనం ఎండలో వెళ్ళొస్తాం కాబట్టి స్వెటర్ ఉండిద్ది, అది పోవటానికి ఈ షాంపూ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి పట్టు శారీసు లేకపోతే మగ్గం వర్క్ చేసినవి అయితే డ్రై వాష్కి ఇచ్చేయచ్చు. మరీ చీటీ మాటికి ఉతికితే మనకి శారీస్కి షైనింగ్ అనేది పోతుంది. రెండు మూడు సార్లు వాడుకున్న తర్వాత ఇట్లా చేయొచ్చు. మీకు ఫస్ట్ సారీ శారీ కట్టుకున్నప్పుడు తర్వాత వాష్ చేసినప్పుడు చూస్తే మనకి కలర్ అనేది అంతగా అనిపించదు. అట్లా ఉతుకుతూ ఉండే ఉతికి మనకి షైనింగ్ అనేది తగ్గిపోతుంది. అలా కాకుండా ఇలా సింపుల్గా షాంపూ వాటర్లో ముంచేసి ఆరేస్తే మనకి శారీస్కున్న షైనింగ్ కూడా అస్సలు పోదు. మీకు ఫాల్స్కి కొంచెం డస్ట్ అనేది అనిపిస్తే లైట్గా సబ్బు పెట్టేసి అంతవరకు ఇట్లా రఫ్ చేసేసేయండి. మీరు ఫంక్షన్కి జస్ట్ అలా వెళ్ళేసి వస్తే లోకల్లో మనకి స్వెటర్ అనేది పోయేంత వరకు ఒక గంట అట్లా తీగ మీద ఆరేసేయచ్చు. అలా కాకుండా రోజంతా ఈ ఫ్యాన్సీ శారీస్ మీదే ఉంటే ఇట్లా ట్రై చేయండి. ఎక్కువసేపు నానబెట్టకుండా అలా రెండు మూడు నిమిషాలు నానబెట్టేసి ఫాల్ అంతా ఇట్లా రఫ్ చేసేస్తే దానికి ఉన్న మురికి కూడా పోతుంది. ఇలా నీట్గా రఫ్ చేసిన తర్వాత పక్కనున్న టబ్బులు వాటర్లో వేశాను. రెండు మూడు టబ్బుల్లో ఇట్లా జాడిచ్చేసేయండి. జాడిచ్చేసి గట్టిగా పెట్టకుండా అలా గిల్స్లో పెట్టేస్తే దాంట్లో ఉండే వాటర్ అంతా కింద పడిపోయిద్ది. తర్వాత తీగల పైన ఆరేయచ్చు. ఎండలో మాత్రం అస్సలు వేయమాకండి, ఇంట్లోనే నీళ్ళలో ఆరవేయాలి. ఈ రోజైతే మాకు మబ్బు పట్టింది, చూశారు కదా, అస్సలు ఎండలేదు. అందుకోసం గాలికి ఆరిద్దని నేను డాబా పైన అయితే వేస్తున్నాను. ఎండగనంగా ఉంటే ఇంట్లోనే తీగ మీద ఆరేసేయండి. మీరు ఇందాక నేను ఫాల్స్ రఫ్ చేస్తుంటే చూశారు కదా, కలర్ అయితే అస్సలు పోలేదు, వాటరు చేంజ్ అవ్వలేదు, ఫాల్కున్న కలర్ కూడా అస్సలు పోదండి. ఎప్పుడైనా మీకు అవసరం అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ముడతలు లేకుండా చక్కగా ఆరేసుకుంటే మనకి తర్వాత ఐరన్కి ఇస్తే డ్రై వాష్కి ఇచ్చినట్టే ఉంటుంది, కలర్ అయితే అస్సలు పోదు. కొత్త శారీసు చీటీ మాటికి వాష్ చేయమాకండి, కలర్ అనేది పోతుంది. మనకి కొత్త చీరలు ఉన్నప్పుడు తర్వాత ఎక్కువ సార్లు ఉతికితే షైనింగ్ అనేది అసలు బాగోదు. మనం ఎంత కాస్ట్ పెట్టి కొనుక్కున్నా కూడా నాలుగైదు సార్లు కట్టేసుకున్న తర్వాత ఇట్లా అయితే ట్రై చేయండి.
కాస్ట్ కొంచెం తక్కువ అనుకుంటే ఐరన్కి ఇవ్వటం ఇష్టం లేకపోతే నీట్గా మడతేసి పరుపు ఉంటుంది కదా, పరుపు కింద అలా పెట్టేస్తే రెండు మూడు రోజుల్లో ముడతలా కూడా ఏమీ ఉండదు, మనకి ఐరన్ చేసినట్టే ఉంటుంది. ఎప్పుడన్నా అవసరం అనుకుంటే ఈ చిట్కా ఫాలో అవ్వండి. ప్రతి చీర ఐరన్కి ఇవ్వం కదా, మీరు ఎప్పుడన్నా లైట్గా గంజి పెట్టుకున్నా కూడా నీట్గా మడతెట్టేసి పరుపు కింద పెట్టేస్తే భలే సాఫ్ట్గా వచ్చిద్ది శారీ.
రాగి రవ్వతో చేసిన రెసిపీ తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో టేస్టు కామెంట్ చేయండి. అలాగే శారీస్ చిట్కా కూడా మీకు ఎప్పుడన్నా అవసరం అనుకుంటే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.